ఓం శాంతి. ఈరోజు భగవద్గీతలోని ఐదవ అధ్యాయమైనటువంటి కర్మ సన్యాస యోగాన్ని గురించి మనం తెలుసుకుందాము. కర్మ సన్యాసము అంటే కర్మ చేయకుండా ఉండడం, కర్మల్ని వదిలిపెట్టడము అని మనం అనుకుంటాము. కానీ భగవంతుడు చెప్తున్నాడు, కర్మ సన్యాసం కంటే కర్మయోగి చాలా గొప్పవాడు అని చెప్తున్నాడు అనమాట. ఏ విధంగా అంటే, కర్మ సన్యాసము అంటే వండుకోవటం, వ్యాపారాలు ఇవన్నీ మానేస్తారు. కానీ కర్మ సన్యాసము అంటే కర్మ యొక్క ఫలాన్ని వదిలిపెట్టడమే కర్మ సన్యాసం అన్నమాట. అందుకని కర్మ సన్యాసము కంటే కర్మయోగి చాలా గొప్పవాడు అంటున్నారు. పోయిన దాంట్లోనూ కూడా కర్మయోగంలో తెలుసుకున్నాము, కర్మని రెండు విధాలుగా మనం చేసుకోవచ్చు అని. స్మృతి మరియు కర్మ రెండింటి ద్వారా మనకి లౌకికము అలౌకికం కూడా కలిసి వస్తుంది అని చెప్పుకున్నాము. ఇప్పుడు కర్మ సన్యాసి అనేవాడు ఎవరు కూడా లేరు. ఎందుకంటే కర్మ చేయకుండా ఎవరు ఉండరు. ఒకవేళ తినటం మానేయచ్చేమో కానీ గాలి పీల్చటం మానేయలేరు, ఆలోచనలను మానేయలేరు, తర్వాతి కార్యక్రమాలు మానేయలేరు. కాబట్టి ఇవి కూడా కర్మలే. మరి వీటిని జ జయించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కాబట్టి కర్మ సన్యాసి అనేవాడు ఎవ్వరు కూడా లేరు. అందుకని కర్మయోగం ఎంతో ఉన్నతమైనది అని భగవంతుడు కర్మ సన్యాస యోగంలో చెప్పాడు. కాబట్టి కర్మయోగిగా కండి అని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. భగవద్గీతని మనము ఈ ఉపవాస ఉపాసన గనక చేస్తే, అంటే మనం గనక దాన్ని గనక ఆచరణలోకి గనక తెచ్చుకుంటే ఎంతో గొప్పగా ఉంటుంది. ఈ రోజుల్లో అందరూ కూడా చాలా ఒత్తిడితోటి బతుకుతున్నారు. సమస్య ఏదైనా కానీ సమాధానం ఒక భగవద్గీతే. దీన్ని ఆ మీరు ఆలోచించినట్లయితే అందరూ ఒత్తిళ్ల నుండి చక్కగా విముక్తి పొందగలరు. ఈ భగవద్గీతను ఎలా ఆచరించాలి అనేది ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు తెలియజేస్తున్నారు చాలా సరళమైన భాషలో. ఓం శాంతి.